Bigg Boss Telugu 9 రసవత్తరంగా మారింది. ఇప్పటికే హౌస్ నుంచి కొందరు ఎలిమినేట్ అవ్వడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఈ ఆదివారం గ్రాండ్గా జరిగాయి. Bigg Boss Telugu season 9లోకి మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ అడుగు పెట్టారు. వీరిలో నలుగురు సెలబ్రిటీలు కాగా మరో ఇద్దరు కామనర్స్ కోటాలో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మరి కొత్త కంటెస్టెంట్ల రాకతో బిగ్ బాస్ హౌస్ మరింత ఆసక్తికరంగా మారింది. Alekhya Chitti Pickles fame Ramya Moksha, Tollywood young hero Srinivas Sai, Duvvada Madhuri, serial నటుడు నిఖిల్ నాయర్, సీరియల్ నటి ఆయేషా జీనత్, సీరియల్ నటుడు గౌరవ్ గుప్తా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. కొత్త కంటెస్టెంట్స్ రాకతో బిగ్ బాస్ హౌస్ రణరంగంగా మారింది. తాజాగా నేటి ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఈ వీడియోలో divvela madhuri ఎమోషనల్ అవ్వడం మనం చూడవచ్చు. అసలేమైందంటే ఇమాన్యుయల్, సంజన, దివ్య, కళ్యాణ్ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతుండగా కళ్యాణ్ మాధురిని పిలిచాడు. ఆమె రాగానే రండి కూర్చోండి అని మర్యాదగా కళ్యాణ్ మాట్లాడాడు. కానీ మాధురి ఒక్కసారిగా కూర్చోకపోతే ఊరుకోరా అంటూ వెటకారంగా మాట్లాడింది. దానికి కళ్యాణ్ కూడా ఏమనకుండా ఈరోజు ఇలా ఉంది, రేపటి నుంచి షెడ్యూల్ మారుస్తాం అని అన్నాడు. మాధురి మాట్లాడుతూ నేను ఇక్కడికి వచ్చి అరగంట అయ్యింది, అప్పుడు చెప్పొచ్చుగా ఏం చేస్తున్నారు, అప్పుడు తెలియదా అని సీరియస్గా మాట్లాడింది. దానికి కళ్యాణ్ మీరు ఇలా మాట్లాడితే నేను ఇంకోలా మాట్లాడాల్సి వస్తుంది అని అన్నాడు. మాట్లాడండి అంటూ వెటకారంగా కళ్యాణ్ను రెచ్చగొట్టి మాట్లాడింది. దాంతో చిన్న వాగ్వాదం జరిగింది. దివ్య కూడా మధ్యలో దూరి మీరు ఇక్కడ లేరు అందుకే చెప్తున్నా, గొడవ పడాలని కాదు అని చెప్పుకొచ్చింది. కుకింగ్ టీంలో నేనొక్కదాన్నే కాదు ఇంకో ముగ్గురు కూడా ఉన్నారు అంటూ దివ్య పైన కూడా రెచ్చిపోయింది మాధురి. దాంతో గొడవ జరిగింది. ఆ తర్వాత వేరేగా మాట్లాడాల్సి వస్తుంది అంటే ఏంటి అంటూ కళ్యాణ్పై సీరియస్ అయింది మాధురి. దాంతో కళ్యాణ్ కూడా గట్టిగానే అరిచి మాట్లాడాడు. ఆ తర్వాత దివ్య మాధురి మధ్య కూడా గొడవ జరిగింది. ఫైనల్గా మాధురి పక్కకు వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంది. అనాల్సిన మాటలన్నీ అని ఇప్పుడు ఏడిస్తే ఎలా అని కళ్యాణ్ భరణి దగ్గర చెప్పుకున్నాడు.